పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. కంచె, ఇదే కొత్త పర్యాటక పాలసీ. కంచె బిగిద్దాం, పర్యాటకంగా అభివృద్ధి చేద్దాం. టూరిజం భూముల్ని సంరక్షించే పనిలో యంత్రాంగం, పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు. రెస్టారెంట్లు, అడ్వెంచర్ స్పోర్ట్స్ రీసార్ట్లకు లీజులకిచ్చేలా భూ విభజన. ఆరు వందల యాభై ఆరు పాయింట్ నాలుగు మూడు ఎకరాల్లో ఆక్రమణల గుర్తింపుపై కసరత్తు. నాలుగు వందల డెబ్బై ఐదు ఎకరాలు ఖాళీగా ఉన్నట్లు అంచనా. ఒకవైపు ఎత్తైన తూర్పు కనుమల ప్రకృతి అందాలు, మరొక వైపు ఎగిసిపడే అలల సవ్వడితో సుందర విశాఖ సాగర తీరం ప్రపంచ పర్యాటకులను మంత్రముగ్ధుల్ని చేసేస్తున్నాయి. విశాఖలో భారీ స్థాయిలో పర్యాటక ప్రాజెక్టులు లేనప్పటికీ ప్రకృతి రమణీయ ఒడిలో సేద తీరేందుకు దేశ విదేశాల నుంచి టూరిస్టులు విశాఖకు తరలివస్తున్నారు. ప్రతి ఏటా ఇలా వచ్చే పర్యాటక సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. దీంతో ప్రకృతి అందాలతో అలరారే విశాఖలో విభిన్నమైన పర్యాటకుల కేంద్రాలకు ప్రాజెక్టులను అభివృద్ధి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగా విశాఖలో విభిన్నమైన టూరిస్ట్ సెంటర్ల ఏర్పాట్లకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వం భారీ స్థాయిలో పర్యాటక రంగానికి బడ్జెట్ కేటాయించే అవకాశం లేదు. దీంతో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పద్ధతిలో పర్యాటక ప్రాజెక్టుల అభివృద్ధిపై దృష్టి పెట్టింది. ఈ ప్రాజెక్టు ఏర్పాటుకు ముందుకొచ్చే సంస్థలకు భూములు కేటాయించేందుకు సిద్ధంగా ఉంది. ఇందులో భాగంగా విశాఖలో ఇప్పటికే పర్యాటక భూముల వివరాలపై ఆ శాఖ కసరత్తు చేసింది. అయితే అందులో కొంతమేర భూములు అన్యాక్రాంతమైనట్లు గుర్తించింది. వాటిపై న్యాయపరంగా చర్యలు తీసుకోవడానికి సమాయత్తమవుతుంది. మరోవైపు మిగిలి ఉన్న భూముల పరిరక్షణపై దృష్టి పెట్టింది. వాటిని పర్యాటక ప్రాజెక్టులకు లీజులకు ఇవ్వాలని నిర్ణయించింది. విహార విశాల విశాఖపట్నంలో పర్యాటక భూములపై అక్రమదారులు కన్నుపడకుండా చర్యలు తీసుకునేందుకు పర్యాటక శాఖ అడుగులు వేస్తుంది. తమ పరిధిలో ఉన్న ప్రతి అంగుళ భూమిని సంరక్షించేలా కంచెను నిర్మించి జియో ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. సరికొత్త ప్రాజెక్టులతో విశాఖను పర్యాటక రంగంగా అభివృద్ధి చేసేందుకు అవసరమైన భూముల్ని గుర్తిస్తున్నారు. టూరిజం పాలసీలకు అనుగుణంగా రాయితీలిస్తూ మిగులు భూముల్లో అద్భుతమైన ప్రాజెక్టులను తీసుకొచ్చి పర్యాటకుల్ని మరింత ఆకర్షించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా తమకు చెందిన భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి ప్రస్తుత స్థితి ఎలా ఉంది మొదలైన అంశాల కోసం రెవెన్యూ రికార్డులు పరిశీలించిన పర్యాటక శాఖ అధికారులు మొత్తంగా భూముల వివరాలను నమోదు చేసుకున్నారు. వీటిని పరిరక్షించేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టాలని నిర్ణయించారు. ఎక్కడెక్కడ అక్రమాలకు అవకాశం ఉందోనన్న అంశాలను కూడా గుర్తించారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆరు వందల యాభై ఆరు పాయింట్ నాలుగు మూడు ఎకరాల్లో నూట నలభై పాయింట్ నాలుగు రెండు ఎకరాల భూములపై కబ్జాదారుల కన్నుపడిందని అధికారులు నిర్ధారణకొచ్చారు. కాపులుప్పాడ, చేపలుప్పాడ, ఋషికొండ మొదలైన ప్రాంతాల్లో పర్యాటక శాఖకు చెందిన కోట్ల రూపాయల విలువ చేసే కొన్ని భూములు కోర్టు వివాదాల్లో చిక్కుకున్నాయి. టూరిజం శాఖలో ఎస్టేట్ విభాగం అంటూ ప్రత్యేకించి లేకపోవడం వల్లే భూముల సంరక్షణ ఇబ్బందికరంగా మారుతుంది. అయినప్పటికీ ఉన్న భూముల్ని ఎలాగైనా కాపాడుకోవాలన్న లక్ష్యంతో అధికారులు క్షేత్రస్థాయి పరిశీలనలు చేసి భూములకు జియో మ్యాపింగ్ చేయాలని నిర్ణయించారు. అందుకోసం భూముల స్థలాలు, ఆకాంక్ష, రేఖాంశాల ద్వారా గుర్తించి వాటి హద్దుల్ని మ్యాపింగ్ కూడా చేశారు. ప్రస్తుతం ఉన్న భూములటిని సంరక్షించేందుకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నారు. ఉన్న భూముల్లో రక్షణ కంచె లేదా ప్రహరీ నిర్మించి పర్యాటక శాఖ బోర్డులు ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఒక్క భూమిని పరిరక్షించి కొత్త ప్రాజెక్టుల కోసం సిద్ధం చేసేందుకు ప్రతిపాదనలు తయారు చేస్తున్నారు. సాగర తీరం సౌందర్యానికి నగిషీలద్దుతూ మాన్యం అందాలకు మెరుగులు దిద్దేలా ప్రాజెక్టులు త్వరలో పట్టాలకెక్కున్నాయి. ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కింద పర్యాటక భూముల్ని పదిహేను, ఇరవై, ముప్పై మూడేళ్ల పాటు లీజుకివ్వనున్నారు. వీటిలో అత్యధికంగా రెస్టారెంట్లు, రీసార్ట్లు ఏర్పాటు కానున్నాయి. టీడీసీ అధికారులు వాటి కనీస ధరను నిర్ణయించి టెండర్ నోటిఫికేషన్ ఇచ్చారు. విశాఖలో ఐదు రెస్టారెంట్లు, రీసార్ట్లను ప్రైవేట్ల ద్వారా నిర్వహించనున్నారు. అదేవిధంగా విశాఖలో Yarada beach animation O and M ద్వారా అందుబాటులోకి తీసుకురానున్నారు. ప్రభుత్వం తీసుకొచ్చిన పర్యాటక పాలసీ ఆధారంగా దేశ విదేశీ పర్యాటకుల్ని ఆకర్షించే విధంగా బీచ్ రీసార్ట్లు, water sports, gaming zone, amusement పార్కులు, ఫుడ్ కోర్టులు, ఎకో రిసార్ట్లు, ఫైవ్ స్టార్ హోటల్స్ ఇలా ప్రాంతాలకు అనుగుణంగా ప్రాజెక్టులు డిజైన్ చేశారు. అందుబాటులో ఉన్న భూమి ఎంత బడ్జెట్ ఆధారంగా వీటిని రూపొందించారు. మారుతున్న కాలానికి అనుగుణంగా పర్యాటక ప్రాంతాలను కూడా విస్తరించేలా, పర్యాటకులకు ఓవైపు ప్రాచీన ప్రపంచాన్ని, మరోవైపు ఆధునిక ప్రపంచాన్ని పరిచయం చేసేలా రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త అడుగులు వేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వ పర్యాటక రంగ అభివృద్ధికి ఇప్పటికే ప్రత్యేక పాలసీని రూపొందించింది. ప్రైవేటు పెట్టుబడులను ఆహ్వానించడానికి, సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలను ప్రోత్సహించడానికి ప్రభుత్వ భూములను దీర్ఘకాలిక లీజు ఇవ్వాలని నిర్ణయించింది. ఈ వ్యవహారం పారదర్శకంగా జరగడానికి ఆంధ్రప్రదేశ్ పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ అధ్యక్షతన మరో ఎనిమిది మందితో ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది. రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో గత ప్రభుత్వ భూముల్లో పర్యాటక అభివృద్ధికి ఉపయోగపడే వాటిని ఆంధ్రప్రదేశ్ టూరిజం అథారిటీకి అప్పగించింది. ఔత్సాహికులు ఎవరైనా సరే ఏపీటీఏకు దరఖాస్తు చేస్తే వాటిని కమిటీ పరిశీలించి భూముల కేటాయింపునకు సిఫారసు చేస్తుంది. విశాఖపట్నం జిల్లాలో పద్దెనిమిది ప్రాంతాలు, అనకాపల్లి జిల్లాలో ఐదు ప్రదేశాలు లీజుకిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. పర్యాటకులను ఆకర్షించేలా, ఆ ప్రాంత అభివృద్ధికి దోహదపడేలా, ఉపాధి అవకాశాలు పెరిగేలా ప్రాజెక్టులకు రూపకల్పన చేస్తున్నారు. భూమిని తీసుకున్న వారు మౌలిక వసతులు అభివృద్ధి చేయాలి. హోటల్, రీసార్ట్, వెల్నెస్ సెంటర్లు, అమ్యూజ్మెంట్ పార్కులు, మైస్ సౌకర్యం, చిన్న చిన్న సమావేశాలు, సభలు నిర్వహించుకునేలా కల్పించేలా ప్రాజెక్టులు రూపొందించాలి. పెట్టుబడి మొత్తం వారే పెట్టుకోవాలి. ప్రాజెక్టును బట్టి ఎంతకాలం భూమిని లీజుకి ఇవ్వాలనేది కమిటీ నిర్ణయిస్తుంది. ఇవన్నీ పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం విధానంలోనే చేపడతారు. భూ కేటాయింపులకు ప్రత్యేక పాలసీ రూపొందించారు. రాయితీలు కూడా పాలసీలో పొందుపరిచారు. లార్జ్, మెగా, అల్ట్రా మెగా ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇవ్వనున్నారు. జిల్లాలో ఎక్కడెక్కడ భూములంటే మధురవాడ సర్వే నంబర్ నాలుగు వందల ఇరవై ఆరు బై పీలో పది ఎకరాలు, భీమిలి మండలం కొత్త వలసలో నూట రెండు బై రెండు, నూట మూడులలో పదిహేను ఎకరాలు, ఎండాడ సర్వే నంబర్ నూట ఎనభై ఏడులో పదిహేడు ఎకరాలు, భీమిలి మండలం చేపలుపాడ సర్వే నంబర్ యాభై మూడు బై రెండు ఏలో రెండు పాయింట్ నాలుగు నాలుగు ఎకరాలు, ఆనందపురం మండలం దబ్బండ ఆనందపురం సర్వే నంబర్లు నూట ముప్పై బై ఏడు, నూట ముప్పై ఒకటి బై ఒకటి, నూట ముప్పై ఒకటి బై రెండు, నూట ముప్పై ఒకటి బై నాలుగులలో ఏడు పాయింట్ పదిహేను ఎకరాలు, భీమిలి మండలం కాపులుపాడ సర్వే నంబర్లు మూడు వందల తొంభై రెండు పాయింట్ రెండు, మూడు వందల తొంభై మూడు బై మూడు, మూడు వందల తొంభై నాలుగు బై రెండులలో నలభై ఎకరాలు, భీమిలి మండలం నేరలవలస సర్వే నంబర్ తొంభై ఆరు, నూట ఇరవై ఒకటి బై రెండు, నూట ఇరవై రెండు బై రెండులలో పదకొండు పాయింట్ ఆరు ఐదు ఎకరాలు, Visakhapatnam Waltair ward town survey number ఒక వెయ్యి పన్నెండులో ఒకటి పాయింట్ రెండు ఆరు ఎకరాలు, విశాఖ గ్రామీణ మండలం ఎండాడ సర్వే నంబర్ నూట పదమూడు బై ఐదులో ముప్పై ఒక్క సెంట్లు, ఎండాడ సర్వే నంబర్ నూట ఎనభై ఏడులో మూడు ఎకరాలు, ఋషికొండ సర్వే నంబర్ ముప్పై ఎనిమిదిలో ఎనిమిది పాయింట్ నాలుగు నాలుగు ఎకరాలు, రామనాయుడు స్టూడియో సమీపాన సర్వే నంబర్ నాలుగు వందల ఇరవై ఆరు బై రెండులో ఐదు ఎకరాలు, భీమిలి మండలం అన్నవరం ఎల్పీ నంబరుకు ఒక వెయ్యి మూడు వందల యాభై ఆరు, ఒక వెయ్యి మూడు వందల అరవైలలో పదిహేడు పాయింట్ రెండు ఐదు ఎకరాలు, ఎండాడ సర్వే నంబర్ ఒక వెయ్యి ఆరు బై ఒకటి, ఒక వెయ్యి ఆరు బై నాలుగులలో రెండు పాయింట్ మూడు మూడు ఎకరాలు, గాజువాక మండలం యారాడ సర్వే నంబర్ యాభై మూడు బై పిలో ఐదు ఎకరాలు, నేరెళ్ల వలస సర్వే నంబర్ నూట ఇరవై ఆరులో ఒకటి పాయింట్ ఏడు సున్నా ఎకరాలు, కాపులుప్పాడ సర్వే నంబర్ రెండు వందల ఎనభై నాలుగు పాయింట్ మూడు, రెండు వందల ఎనభై ఏడు పాయింట్ నాలుగు, రెండు వందల ఎనభై ఏడు బై ఐదు, రెండు వందల ఎనభై ఎనిమిది బై రెండులలో పదిహేడు పాయింట్ నాలుగు రెండు ఎకరాలు, ఎండాడ సర్వే నంబర్లు నూట ఎనభై మూడు, నూట ఎనభై నాలుగు, నూట ఎనభై ఐదులో తొమ్మిది సెంట్లు. అనకాపల్లి జిల్లాలో నక్కపల్లి మండలం న్యాయంపూడి సర్వే నంబర్ ఎనభై బై రెండులో ఒకటి పాయింట్ ఒకటి ఏడు ఎకరాలు, పరవాడ మండలం ముత్యాలమ్మపాలెం సర్వే నంబర్ మూడు వందల ఇరవై నాలుగు బై రెండులో పన్నెండు పాయింట్ ఐదు రెండు ఎకరాలు, అచ్యుతాపురం మండలం పూడిమడక సర్వే నంబర్ ఎనభై ఐదు పాయింట్ మూడులో రెండు పాయింట్ ఐదు ఎనిమిది ఎకరాలు, ఎస్రాయవరం మండలం గుడివాడ రేవు పోలవరం సర్వే నంబర్ మూడు వందల ఎనభైలో ఐదు ఎకరాలు, అనకాపల్లి మండలం శంకరంలో నూట యాభై, నూట నలభై మూడు, నూట నలభై నాలుగు, నూట యాభై నాలుగు సర్వే నంబర్లో ఒకటి పాయింట్ నాలుగు ఎకరాలు, అల్లూరి జిల్లా అనంతగిరి మండలం నందకోట సర్వే నంబర్ ఇరవై రెండు, ఇరవై ఎనిమిదిలో నలభై మూడు పాయింట్ ఒకటి ఎకరాలు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.